హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra XUV 500 W7 అయితే తీసుకురావడం జరిగింది. జనరేషన్ 3 అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Mahindra XUV 500 W7 variant అండి. కారు మోడల్ వచ్చేసి 2019 మోడల్, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 57,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% నాలుగు టైర్స్ అయితే ఉన్నాయి. W7 వేరియంట్లో ఎలై వీల్స్ రావు. ఈ కార్కి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే యాక్సరీస్ కూడా దాదాపుగా ఒక 80,000 రూపాయల యాక్సరీస్ అయితే ఈ కారుకి అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకోవడం జరిగింది. 80,000 నుంచి 1,00,000 రూపాయలు. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4, 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్కి ఇన్సూరెన్స్ విషయంలో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఢిల్లీలో కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు 8,35,000 రూపాయలు కారు ఓనర్ గారు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. స్పీడ్గా చెప్తానికైతే Battery కూడా కొత్త బ్యాటరీ అయితే వేపించారండి.
New battery.
చూడొచ్చు, వర్షం వస్తుంది. స్పీడ్గా తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఫ్రంట్ బార్నెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాక్సరీస్ కూడా ఎక్స్ట్రా యాక్సరీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, కనపడి కనపడనట్టుగా చూడొచ్చు. టైర్స్ ఒక 60% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ ఒక 60% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మన సేఫ్ స్పోర్టివ్ లుక్ బంపర్ అయితే వచ్చిందండి. అలాగే వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కొద్దిగా తక్కువ ఉంటుంది. ఆ ఉన్న స్పేస్లో కూడా సబ్ ఊఫర్ అయితే పెట్టించుకోవడం జరిగింది ఓనరు. అలాగే ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. 90 నుంచి 100% అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కార్ అండి. అలాగే చూడొచ్చు, టైర్స్ ఒక 60% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 70% ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. స్టీరింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉందండి. 57,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్లోకి చూడొచ్చు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. రూఫ్ లైట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు, ఒక 60% టైర్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ 90% అయితే ఉందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది. బ్యాటరీ కొత్త బ్యాటరీ అండి. ఈ రోజే బ్యాటరీ అయితే వేపించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఆజ్ దాలేనా బ్యాటరీ ఇస్కా, ఆ బ్యాటరీ ఈ రోజే వేపించారు బ్యాటరీ చూసుకున్నట్లయితే. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే హెడ్ నుంచి కూడా ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూడొచ్చు, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ అండి. యాక్సరీస్ అయితే ఈ కార్కి దాదాపుగా 1,00,000 నుంచి 1,50,000 రూపాయల యాక్సరీస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి. కారు మొత్తం 360 డిగ్రీస్లో చూపిస్తున్నాను. చాలా నీట్గా అయితే ఉంది కారు చూసుకున్నట్లయితే. కారు ధర 8,35,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.